హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అమ్మాయిలను ఆ పనికి ఎలా ఒప్పించాలి అనుకుంటున్నారా? మంచి ఉపాయం, వాట్సాప్లో మంచి పిక్ మీది పెట్టండి. మంచి ఫీల్లో ఉన్నప్పుడు ఇలా అడగండి. చాట్లో ఎలా అంటే, ఆ పిక్ చూసినప్పుడు నాకు నీపై ఒక మంచి నమ్మకం వచ్చింది, మంచి ఇంప్రెషన్ కూడా వచ్చింది. సో నువ్వు డేట్లో ఫ్రీగా ఉంటే అలా ఒక్కసారి డేట్కి వెళదామా అని అడగండి. ఆమె ఆ టైంలో ఆ ఫీల్డ్లోనే ఉంటుంది కాబట్టి పక్కాగా రాను అని చెప్పదు, వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఎలా చేయాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మంచి సమయం సందర్భం చూసి ఇక ఒక ముద్దుతో స్టార్ట్ చేయండి. అదే డేట్లో అన్నీ అయిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.